హాయ్ హలో అండి, ఈరోజు మనం పూరీ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. చాలా టేస్టీగా సింపుల్గా చేసేసానండి, చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పూరీ కర్రీలోకి కావాల్సినవన్నీ కడిగి తరిగి పక్కన పెట్టుకున్నాను. నేను కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వాడానండి, మీకు కావాలనుకుంటే తక్కువ వాడుకోవచ్చు. పచ్చిమిర్చికి బదులు మామూలు కారమైనా మీరు వేసుకోవచ్చు. మీరు ఎలా చేశారో ఒకసారి కామెంట్లో చెప్పండి ప్లీజ్ అండి. ఏమైనా మిస్టేక్స్ ఉన్నా, బిగినర్ అండి నేను యూట్యూబ్కి, ఏ మిస్టేక్స్ ఉన్నా ఏమైనా ఉంటే ప్లీజ్ కామెంట్లో తెలియజేయండి. వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. నా రిక్వెస్ట్ ఇది, నాకు యూట్యూబ్ చాలా అవసరము, అందుకే కొంచెం కష్టమైనా సరే తెలుసుకొని మరీ చేస్తున్నానండి. ఎడిటింగ్ కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ. ఇప్పుడు అన్నీ తరిగి పక్కన పెట్టుకున్నాం కదా, పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, ఆవాలు, జీరా, మీ దగ్గర ఇంకేమైనా శనగపప్పు మినప్పప్పు ఉన్నా వేసుకోవచ్చు. ఇవి బాగా కొంచెం వేగిన తర్వాత, చిటపటలాడిన తర్వాత మనం ముందుగా తరిగి పెట్ పక్కన పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు అవన్నీ వేసుకొని కలుపుకోవాలి. నేను కొంచెం తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతాయి. మరీ ఎక్కువగా నేను ఆనియన్స్ చాలాసేపు మగ్గించలేదండి, ఎందుకంటే పూరి కర్రీలో కొంచెం ఆనియన్స్ టేస్ట్ వస్తాయి కాబట్టి. కొంచెం లైట్గా దూరగా వేగిన తర్వాత కొంచెం పసుపు, అలాగే ఒక చిన్న టమాటో యాడ్ చేసుకున్నాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. కావాలంటే ఓన్లీ మీరు వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, అల్లం అవసరం లేదనుకుంటే. నేను ప్రజెంట్ ఏది ఉంటే అది వేసేసాను. కొంచెం ఇవి మగ్గిన తర్వాత వాటర్ యాడ్ చేసుకున్నాను. మీకు కర్రీ ఎంత కావాలనుకుంటే అన్ని వాటర్ చేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత ఇంతకుముందు కొత్తిమీర తరగలేదండి, అప్పటికప్పుడు తరిగితేనే దాని స్మెల్ బాగుంటుంది కాబట్టి ఇప్పుడు తరిగి వేసేసాను. ఇప్పుడు శనగపిండిలో వాటర్ కలుపుకొని ఉండలు లేకుండా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం తాలింపు వేసిన వాటర్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత బాగా మరిగిపోతాయి. ఆ మరిగిన దాంట్లోనే ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి ద్రవాన్ని వేసేసి ఒక టూ త్రీ టైమ్స్ బాగా కలుపుకోవాలి. మీకు ఎలా చిక్కగా కావాలనుకుంటే చిక్కగా, కొంచెం పలచగా అయినా సరే దించేసిన తర్వాత చిక్కబడుతుంది కాబట్టి నేను ఈ కన్ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. Thanks for watching అండి.